తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ రావడం అయితే జరిగింది. 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు. ఇక ఈరోజు వరకు 75% పెన్షన్లను పంపిణీ చేసినట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 11 రకాల అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి చూసుకున్నట్లయితే రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతున్నాయో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. సో అంతేకాకుండా మన తెలంగాణలో వచ్చేసి పంపిణీ చేస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4016 రూపాయలు, 6016 రూపాయలు. ఇక కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో అసలు కొత్త పెన్షన్లు అనేది ఏ నెలలో వచ్చే నెలలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఆ కొత్త పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేస్తారా చెయ్యరా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగానే సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే మనకి మహాలక్ష్మి అనే pathakam కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు కూడా జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇంకా ఎటువంటి కొత్త పెన్షన్లు కానీ మహాలక్ష్మి pathakam కానీ డబ్బులు విడుదల చేయలేదని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకి ఆందోళన అనేది చెందుతున్నారు. ఎందుకంటే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైనే ఆధారపడి ఉంటారు కాబట్టి ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు, ఇక రేపు పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మొదటిగా ఎటువంటి జిల్లాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు, అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం గత 2 నుంచి 3 రోజుల నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక నిన్నటి వరకు 75% పెన్షన్లను పంపిణీ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రేపు వచ్చేసి ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కాబోతున్నాయి అన్నట్లుగా తెలుసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏవైతే మనకి తెలంగాణలో 38 జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలలో అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ ఖాతాలో, ఇటు బ్యాంక్ ఖాతాలలో మనకి పెన్షన్లను అయితే రేపు విడుదల చేస్తున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా బ్యాంకులో జమ చేసుకునేవారు ఈకేవైసీ, ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకోవాలని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి అటు కొత్త పెన్షన్ల పథకం 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు 30,000 రూపాయల నిధులు కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పథకాల కింద ఈ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ రోజు ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.